నిన్న రుయాస్పత్రిలో ఒక స్టాఫ్ నర్స్ కాంట్రాక్ట్ బేసిస్ లో పనిచేస్తున్న యశోద అన్న డాక్టర్ స్టాఫ్ నర్స్ మీద ఒక ఒక రోగి తన విచక్షణ కోల్పోయి అకారణంగా ఆమె తలపై కొట్టడం వల్ల ఆమెకి తలకు గాయాలయ్యి తీవ్రంగా గాయాల పాలయ్యింది. దీన్ని మేము ఆ, AP HAMSA తరపున, స్టాఫ్ నర్సు వైద్య అధ- డాక్టర్ల తరపున దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఆమెకు తక్షణమే క- జ- ప్రభుత్వం ప్రభుత్వమే తన ఖర్చులతోటి మొత్తం తనని రక్షణ చూసుకోవాల్సిన బాధ్యత మొత్తం ప్రభుత్వమే తీసుకోవాలా. ఆమెకు రావాల్సిన బకాయిలన్నింటినీ వెంటనే సత్- సత్వరమే ఇవ్వాలి. అదేవిధంగా జీతంతో కూడిన ఆ, మెడికల్ లీవ్ను ఆమెకి శాంక్షన్ చేయాలా. దీనికోసం మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇది త- ఇది అహ- అసహేతుకమైన అహేతుకమైన చర్య. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ప్రజలకి సేవ చేసి ప్రాణాలని అడ్డం పెట్టుకుని సేవలు చేసే వైద్యుల్ని, ఉద్- నర్సులని చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత సమాజం మీద కూడా ఉంది. ప్రజల్లో కూడా మార్పు రావాలి. కాబట్టి ప్రజల యొక్క సేవలు చేసే ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వ వైద్యులు, ప్రభుత్వ నర్సులు అందరికీ కూడా భద్రత కల్పించాల్సిన బాధ్యత ఆ, ప్రభుత్వం పై ఉందని AP HAMSA తరపున కోరుకుంటున్నాం.